మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? దేవుని యొక్క దీవెనలు మీ అందరికీ తోడుగా ఉండును గాక. దేవుని యొక్క మహాకృప మనందరికీ తోడుగా ఉంది. దేవుడిస్తున్నటువంటి వాక్కును బట్టి దినదినము మీరు నూతన బలం, నూతన శక్తి, నూతన ఆరోగ్యాన్ని పొందుకొని దైవ దీవెనలు పొందుకుంటున్న విధానాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తూ, ఈ రోజు క్రొత్తగా ఈ వీడియో చూస్తున్నట్లయితే యేసుక్రీస్తు మరి నీ నా పాపముల కోసం మరణించి తిరిగి లేచినటువంటి గొప్ప దేవుడండి. ఆయన యొక్క సన్నిధిలో మనము నిత్యము మరి ఆయన యొక్క సన్నిధిని అనుభవించటంలో ఎంతో సంతోషము, ఆనందము, ఆయన సహవాసంలో ఉండటము మన జీవితాలకి ఎంతో మేలుకరం. నిత్య నరకం నుంచి తప్పించబడతాం. మొట్టమొదటిగా ఆ యొక్క భయంకరమైన నరకం నుంచి తప్పించబడి నిత్య రాజ్యములో ఆయనతో పాటు ఉంటాము. కాబట్టి యేసుక్రీస్తుని మరి మీ హృదయంలో చేర్చుకొని ఆయనకి స్థానం ఇచ్చినట్లయితే నిత్య పరలోకంలో మరి దేవుని యొక్క కృపను పొందుకునే వారంగా ఉంటామని ప్రభు నామములో మనవి చేస్తూ, ఈ రోజు దేవుడు మనకి ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానం యోబు గ్రంథము 1వ అధ్యాయం 10వ వచనంలో చూద్దాం. చూడండి, నీవు అతనికి అతని ఇంటి వారికి అతనికి కలిగిన సమస్తమునకును చుట్టూ కంచె వేసితివి కదా. ఇది అందరికీ తెలిసినటువంటి వాగ్దానమే. అయినప్పటికీ దేవుడు ఈ రోజు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము, కంచె వేసి ఉన్నాడండి. ఏబు కుటుంబానికి దేవుడు ఏబుకు కలిగిన సమస్తము చుట్టూ కంచె వేసి ఉన్నాడు. ఈ రోజు నువ్వు భయపడుతున్నావు. దేన్ని బట్టి భయపడుతున్నావు? ప్రభువా నా కుటుంబంలో అనారోగ్యాలు, ప్రభువా నా కుటుంబంలో అప్పుల భారాలు, ప్రభువా నా కుటుంబంలో ఇంకా నా బిడ్డలకు వివాహం కాలేదు, నా యవ్వనం బిడ్డలు ఇంకా సెటిల్ అవ్వలేదు, అత్యంత ముఖ్యముగా నా కుటుంబంలో మూయబడిన గర్భాలను బట్టి నేను ఎంతో తల్లడిల్లిపోతున్నాను, నా సంఘంలో ఎదుగుదల లేదయ్యా, నా సంఘంలో నూతన ఆత్మలు రావట్లేదయ్యా, వచ్చిన ఆత్మలు కూడా బలహీన పడిపోతున్నాయ్యా, నాకు ఇంకా ఉద్యోగం రావట్లేదు ప్రభా, ఎక్కడో నాకు ఏదో పొరపాటు జరుగుతుంది, నేను కష్టపడి చదువుతున్నాను కానీ నేను పొందుకోలేకపోతున్నాను ప్రభా అని నువ్వెంతో వేదన చెందుతున్నావేమో. అయితే దేవుడు ఈ రోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నీవు దేవుని యొక్క కంచెలో ఉండాలి, దేవుని యొక్క అడుగు జాడల్లో నువ్వు నడవాల. ఎందుకంటే అపవాది మనము ఎక్కడ బలహీన పడే పరిస్థితి అయితే మనలో ఉంటుందో అక్కడ వాడు వచ్చి తిష్టేసి కూర్చొని మనల్ని కృంగ చేస్తూ ఉంటాడు. ఇప్పుడు నువ్వు చదువుకునే స్టూడెంట్వి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూ ఉన్నావు, నీలో ఒక చిన్న కష్టపడి చదువుతావు, బాగా ఆ ఎగ్జామ్ దాకా ప్రిపేర్ అవ్వటానికి అన్ని రకాల ప్లాన్స్ నీ దగ్గర ఉంటాయి, నువ్వు ప్రిపేర్ అవుతూ ఉంటావు. కానీ నీలో ఒక చిన్న బలహీనత ఉంటుంది. ఆ బలహీనతని వాడు పట్టుకొని నీ టయాన్ని వేస్ట్ చేసి ఒక్క మార్కులో ఆ పోస్ట్ పోయేలాగా, ఆ ఒక్క మార్కులో నువ్వు వెనక్కి వచ్చేసేలాగా, ఇలా ఏదో ఒక బలహీనతని పట్టుకొని అపవాది మనల్ని భయంకరంగా మరి మన యొక్క విజయాలకి ఆటంకం కలిగిస్తూ మన కుటుంబాల్లో నెమ్మది లేకుండా చేస్తూ ఉంటాయి. కాబట్టి ఆ యొక్క బలహీనత నుంచి విడుదల పొందుకునే విధంగా నువ్వు దేవునిలో అనుదినం అంటు కట్టబడాలి. ఎలా? పాట, ప్రార్థన, వాక్యము, సహవాసము, సంఘ సహవాసంతో నువ్వు ఉన్నప్పుడు నీ చుట్టూ ఆయన కంచె ఉంటుంది. ఆయన కంచె అంటే కంచె ఎలా వేస్తామండి? మనము ఒక తోటకి ఫెన్సింగ్ వేస్తాం, చుట్టూ కంచె వేస్తాం. అప్పుడు అందులోనికి ఏ జంతువులు కానీ ఇక ఇతరత్రమైనటువంటివి ఏమీ కూడా రాకుండా ఆ తోట చక్కగా ఎదుగుతుంది. అలాగే నీ చుట్టూ క్రీస్తు రక్తం అనే కంచె వేయబడుతుంది. ఈరోజు దేవుడు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానం, క్రీస్తు రక్తం అనే కంచెలో నీవు ఉన్నావు. క్రీస్తు రక్తం అనే కంచెలో అంటే క్రీస్తు రక్తపు కోటలో నువ్వు భద్రపరచబడి ఉన్నావు. క్రీస్తు రక్తం యొక్క కోటలో ఉన్నటువంటి నిన్ను ఏది ముట్టజాలదు. దేవుని యొక్క కంచె అని మనం అనుదినము అంటూ ఉంటాం. ఆ కంచె ఏ రూపంలో మనకు ఉంటుంది? ఆయన రక్త కంచె మన చుట్టూ ఉంటుంది. ఆ యొక్క రక్తపు కోటలో మనం భద్రపరచబడి ఉంటాం. కాబట్టి దేవుని యొక్క కాపుదల మన చుట్టూ ఉంటుంది. ఒక దైవ సేవకుడు ఒక గ్రామానికి వెళ్ళి మీటింగ్ ముగించుకొని ఆ రాత్రి చాలా ప్రొద్దుపోయేటప్పటికి తన సొంత గ్రామానికి వెళ్ళడానికి మరి ఫెసిలిటీ లేక ఆ ఊరిలోనే మరి ఒక గృహంలోనికి ప్రవేశించి అక్కడ నిద్రిస్తున్న సమయంలో ఆ గృహంలోనికి మరి అలవాటుగా వచ్చే దెయ్యాలు ఉన్నాయి. అదే సమయానికి మరి పాస్టర్ గారు వచ్చి ఆ గృహంలో నిద్రిస్తూ ఉన్న టైంలో పాస్టర్ గారు అలవాటుగానే యేసు రక్తాన్ని ఇలా సిలువ వేసుకొని ప్రార్థన చేసుకొని ఆ యేసు రక్తాన్ని తన చుట్టూ ప్రోక్షించుకొని నిద్రపోయాడండి. నిద్రపోయిన తర్వాత కొంత సమయానికి ఒక అలజడిలాగా మరి దైవ సేవకునికి అర్థమవుతుంది. అంటే ఈ గృహంలో అపవాది సంచారము జరుగుతూ ఉన్నది, అంటే ఈ టయానికి ఇక్కడికి వచ్చినాయి అని పాస్టర్ గారికి అర్థమయ్యి ఒకే ఒక మాట అండి, క్రీస్తు రక్తములో నేను కంచెలో ఉన్నాను కాబట్టి అపవాది ఇక్కడి నుంచి వెళ్ళిపో అని ఒకే ఒక మాట గద్దించాడండి. ఒకే ఒక మాట గద్దించినప్పుడు అవి విని దయ్యాలు ఏమనుకున్నాయి అంటే, ఇక్కడ ఈ పాస్టర్ గారు క్రీస్తు రక్తం యొక్క కోటలో ఉన్నాడు, ఆయన మనం ఏమి చేయలేం, రండి వెళ్ళిపోదామని చెప్పని ఆ గుంపు అంతా వెళ్ళిపోయిందంటండి. ఆ విధముగా దేవుని యొక్క కంచె మన చుట్టూ ఉంటుంది. అపవాది మనల్ని ఏమి చేయలేడు, బలహీనతలు మనల్ని ఏం చేయలేవు. నీ అప్పుల భారాలు, నీ కుటుంబ సమస్యలు, నీ వ్యక్తిగత సమస్యలు, భయంకరమైనటువంటి మానసిక ఒత్తిళ్లు, ఇవన్నీ మనల్ని ఏమి చేయలేవండి. అత్యంత శక్తివంతమైన క్రీస్తు రక్తం యొక్క కంచెలో నువ్వు ఉన్నావు. ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. నిజంగా తండ్రి, ఎన్నో భయాలు, ఎన్నో భయంకరమైనటువంటి సందేహాలు, ఎన్నో రకాలైనటువంటి అయా ఒడిదుడుకులు, ఆటంకాలను బట్టి ప్రజలు భీతిల్లిపోతున్నటువంటి అయా కుటుంబాలను మీరు ప్రత్యేకంగా జ్ఞాపకంలో ఉంచుకోండి ప్రభా. క్రీస్తు రక్త కంచెలో మేము ఉన్నామని తండ్రి బిడ్డలు తెలుసుకొనుటకు ఈ రోజు మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. బిడ్డల్ని దీవించండి, కుటుంబాలను కట్టండి అయ్యా, కోర్టు కేసుల నుంచి విడుదల దయచేయండి. భారతదేశం చుట్టూ మీ రక్త ముద్ర, మీ రక్త సీలు, మీ రక్త కంచెను బట్టి మీకు వందనాలయ్యా. ఈ దినమంతా తోడుగా ఉండండి. ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలకు సహాయం దయచేయండి. ప్రయాణాలు అయిపోతున్న బిడ్డలకి తోడుగా ఉండండి అయ్యా. ఆయా రకాలైనటువంటి నాయన వ్యాధుల చేత బాధపడే వారికి విడుదల దయచేయండి. ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించండి. గృహాలు లేని బిడ్డల గృహాలు దయచేయండి. ఇన్కంప్లీట్ మందిరాలు పూర్తవుటకు సహాయం దయచేయండి. మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.